శ్రీరాముడి కుమారులైన లవకుశుడికి సంబంధం ఉందా? పాకిస్తాన్లోని లాహోర్లో లవకుశుల శరీరాలు దొరికాయా?
శ్రీరాముడు జలసమాధి అయిన తర్వాత అతని కుమారులైన లవకుశులు ఏమయ్యారు?
ఈ రోజు ఈ వీడియోలో వీటికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం.
ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
వీడియోని స్టార్ట్ చేసే
పూర్ అని పిలిచేవారు. ఈ విషయాలన్నీ రెండు వేల పదమూడులో తెరపైకి వచ్చాయి. రాజస్థాన్ లోని జైపూర్ నగరంలో ఉండే ఒక పర్వతంపై రామ్లీలాకి సంబంధించిన ఒక డ్రామా జరిగింది. ఆ నాటకాన్ని అందరూ ఆసక్తిగా చూశారు. నాటకం చివరిలో అందరూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. అయితే అందులో ఒక ముస్లిం వ్యక్తి ఈ Ramayanam ఒక కల్పితమని నవ్వటం మొదలు పెట్టాడు. అయితే ఆ నాటకంలో రాముని వేషధారణ నటించిన కేశవ్ శర్మ తనని చూశాడు. ఆ తర్వాత కేశవ్ శర్మ ఆ ముస్లిం వ్యక్తితో పది రోజులలో నీకొకటి తెచ్చి చూపిస్తాను, అప్పుడు నీతో పాటు అందరూ కూడా ఆశ్చర్యపోతారని చెప్తాడు.
అప్పుడు ఈ Ramayanam కల్పితం కాదు, నిజమని నీవే నమ్ముతావని అతనితో ఛాలెంజ్ కూడా చేశాడు.
ఇక కేశవ్ శర్మ ఈ ఛాలెంజ్ ని ఎలా గెలవాలని ఆలోచించగా జైపూర్ లో నివసించే కొందరి ద్వారా ఒక ఆధారం దొరికింది.
శ్రీరాముడి కుమారుడైన లవ్ యొక్క మూడు వందల ఏడవ తరానికి చెందిన ఒక వ్యక్తి గురించి తెలిసింది.
ఆ వ్యక్తి పేరు మహారాజా భవానీ సింగ్. ఈయన ప్రస్తుతం జైపూర్ లో నివసిస్తున్నాడు. కేశవ్ శర్మ అతని వద్దకు వెళ్లి సనాతన ధర్మం గురించి ఎన్నో గొప్ప గొప్ప విషయాలను తెలుసుకున్నాడు. అంతేకాదు, Ramayanam కల్పితం కాదు అని నిరూపించే ఖచ్చితమైన ఒక ఆధారం కూడా లభించింది. పాకిస్తాన్ లోని లాహోర్ నగరాన్ని లవకుశులు నిర్మించారని అక్కడ ఉండే ఆధారాలను చూపిస్తే ఎవరైనా సరే Ramayanam నిజంగా జరిగిందని నమ్మక తప్పదని భవానీ సింగ్ చెప్పాడు. కేశవ్ శర్మ Ramayanam నిజమని నిరూపించాలంటే శ్రీలంక వెళ్లి ఆధారాలు తెచ్చి చూపించవచ్చు. కానీ కేశవ్ శర్మ ఆ ముస్లిం వ్యక్తికి సనాతన ధర్మం కేవలం భారతదేశంలోనే కాదు పాకిస్తాన్ లో కూడా ఉంది అని నిరూపించాలని అనుకున్నాడు. ఇక్కడే కేశవ్ శర్మకు అసలైన సమస్య మొదలైంది.
కేశవ శర్మ ఒక హిందువు. ఒక హిందువు పాకిస్తాన్ లోనికి వెళ్ళడం ఎంత ప్రమాదకరమో మనకు తెలిసిందే. అంతేకాదు, పాకిస్తాన్ లో ఉండే ముస్లింలు మన భారతదేశంలోనికి రావడం కూడా అంతే ప్రమాదకరం.
అయినా సరే కేశవ శర్మ శ్రీరాముడిని ప్రార్థించి వీసా కోసం అప్లై చేశాడు.
అలా ఐదు రోజుల పర్యటనకు వీసా వచ్చింది. పాకిస్తాన్ లోని లాహోర్ నగరం రావి నది ఒడ్డున ఉంటుంది. పాకిస్తాన్ లోని కరాచీ తర్వాత అతిపెద్ద నగరంగా లాహోర్ నగరం ఉంది.
ఈ లాహోర్ నగరాన్ని పాకిస్తాన్ దేశపు గుండె అని కూడా పిలుస్తారు.
ఎందుకంటే పురాతన కాలానికి సంబంధించిన ఎన్నో విషయాలు ఈ లాహోర్ తో ముడిపడి ఉన్నాయి.
ఇక శ్రీరాముడి విషయంలో కూడా లాహోర్ తో ముడిపడి ఉందని తెలిస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపడాల్సిందే.
ఈ విషయం ఆధారాలు చూపిస్తే గాని ఎవరూ నమ్మరు. వాల్మీకి రాసిన Ramayanam ప్రకారం శ్రీరాముడు జలసమాధి అవ్వటానికి ముందు తన పెద్ద కుమారుడైన లవుడికి ఉత్తర, రెండవ కుమారుడు కుశుడికి దక్షిణ కౌశల్య రాజ్యాన్ని ఇచ్చాడు. దక్షిణ కౌశల్య రాజ్యంలో కుశుడు కుశావతి అనే నగరాన్ని నిర్మించాడు. ఇక లాహోర్ నగర్ పాత పేరు లవపురిగా ఉండేది. కేశవ శర్మ లాహోర్ కు వెళ్ళాక అక్కడ పురాతన కోట కనిపించింది. ఆ కోట లోపల ఒక దేవాలయం ఉంది. అందులో శ్రీరాముడు కుమారుడైన లవ్ విగ్రహం ఉంది. పాకిస్తాన్ లో అందరూ ముస్లింలు ఉండటం కారణంగా ప్రస్తుతం ఆ మందిరం ఖాళీగా ఉంది. అయితే కేశవ శర్మకు ఆ మందిరంలో లవ్ సమాధి కనిపించింది.
ఆ పక్కనే శత్రుంజయకు సంబంధించిన ఒక రికార్డు కూడా దొరికింది. ఆ రికార్డులో లాహోర్ ను పూర్వం లవ్పూర్ అని పిలిచేవారని రాసి ఉంది. అంతేకాదు, ఆ దేవాలయంలో శ్రీరాముడికి సంబంధించిన ఎన్నో ఆధారాలు ఉన్నాయి. వాటిని కేశవ శర్మ వీడియో తీశాడు. ఇక కేశవ శర్మ భారత్ లోని జైపూర్ కు తిరిగి వచ్చాడు. తాను ఛాలెంజ్ చేసిన ముస్లిం వ్యక్తి ముందు ఆ వీడియో ఉంచగా ఆ ముస్లిం వ్యక్తి ఆ వీడియో చూసి ఏడవటం మొదలు పెట్టాడు. ఎందుకంటే తాను పాకిస్తాన్ మొత్తం ఇస్లామిక్ దేశం అని భావించాడు. ఇక పాకిస్తాన్ లో వేల సంవత్సరాల కిందటనే సనాతన ధర్మం ఉండేదని ఆ ముస్లిం వ్యక్తి నమ్మి కేశవ శర్మను క్షమించమని అడిగాడు. ఇప్పుడు అందరికీ శ్రీరాముడు కుమారుడైన లవ్ నిర్మించిన లాహోర్ గురించి తెలిసింది. ఇక శ్రీరాముడి రెండవ కుమారుడైన కుష్ నిర్మించిన కుషావతి నగరం ఛత్తీస్గఢ్ లోని బిలాస్పూర్ లో ఉంది. కుష్ తన కుషావతి నగరాన్ని నలువైపులా వ్యాపించాడు. ప్రస్తుత థాయిలాండ్ రాజు కూడా ఈ రాజవంశానికి చెందినవాడే. దుర్జాయ అనే రాక్షసుడితో యుద్ధం చేస్తూ కుష్ మరణించాడు. కుష్ యొక్క వంశానికి చెందినవాడే జైపూర్ లో ఉండే భవానీ సింగ్. ఇక సీతాదేవికి సంబంధించిన విషయం ప్రస్తావన వస్తే, శ్రీరాముడు దూరమయ్యాక సీతాదేవి తన జీవనాన్ని ఋషి వాల్మీకి ఆశ్రమంలో గడిపింది. ఈ ఆశ్రమం కాన్పూర్ నగరం నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉండే బైతూర్ అనే గ్రామంలో ఉంది. లవకుశలు కూడా ఈ ఆశ్రమంలోనే జన్మించారు. ఈ ఆశ్రమంలోనే Ramayanam గ్రంథ రచన జరిగింది. ఈ ఆశ్రమానికి కూతవేటు దూరంలో హిండన అనే నదిలో ప్రవహించే నీరు గంగా అంత పవిత్రమైనది. ఇక్కడే సీతాదేవి ఆలయం కూడా ఉంది. ఆ పక్కనే సీతాదేవికి సంబంధించిన వంటగది కూడా ఉంది. అక్కడ ఉండే కొన్ని పాత్రలు సీతాదేవి ఉపయోగించినవే. ఆ పక్కనే ఒక బావిలో ఉన్న నీరు సీతాదేవి తాగేవారు. ఆశ్రమంలో ఉండే చెట్ల కిందనే లవకుశలు విద్యను అభ్యసించారు. శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసినప్పుడు ఏ రాజు కూడా శ్రీరాముడి గుర్రాన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. కానీ ఆ గుర్రం ఆశ్రమం వద్దకు చేరాక లవకుశలు ఆ గుర్రాన్ని బంధించారు. శ్రీరాముడి ఆజ్ఞ ప్రకారం గుర్రాన్ని విడిపించడానికి వచ్చిన హనుమంతుడు కూడా లవకుశుల చేతిలో బందీ అయ్యాడు. ఈ ప్రాంతంలోనే సీతాదేవి పాతాళంలో సమాధి అయ్యింది. ఇలా భారతదేశంలో ప్రతి మూలన Ramayanam, సనాతన ధర్మానికి సంబంధించిన ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.